రారమ్మంటూ ఊరిస్తున్నాయి ఎన్నో పదవులు. 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి రావడంతో ఛాన్స్ ప్లీజ్ అంటూ క్యూ కడుతున్నారు హస్తం పార్టీ నేతలు. సంక్రాంతి పండుగలోపే నామినేటెడ్ పదవుల భర్తీ చేస్తామన్న సీఎం ప్రకటనతో కళ్లల్లో ఒత్తులేసుకొని చూస్తున్నారు కాంగ్రెస్ ఆశావాహులు. దీంతో ఉమ్మడి khammam జిల్లా నుంచి ఎవరెవరికి అవకాశం దక్కుతుందనే చర్చ మొదలైంది. కీలక నేతల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్న నాయకులు తమ కష్టానికి తగ్గ పోస్టు దక్కుతుందన్న నమ్మకంతో ఉన్నారు. ఉమ్మడి khammam జిల్లా నుంచి పోస్టులు దక్కే అదృష్టవంతులెవరో?
రాష్ట్రంలో చాలా జిల్లాల్లో కాంగ్రెస్కి మెజారిటీ సీట్లు వచ్చినా ఆ పార్టీకి ఆయువు పట్టులా ఉంది khammam జిల్లా. congress అధికారంలోకి రావడం ఖాయమన్న నమ్మకాన్ని మొదట కలిగించింది ఈ జిల్లానే. అందుకే ఈ జిల్లా నుంచి ఏకంగా ముగ్గురు మంత్రులయ్యారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు చుట్టూ తిరుగుతోంది khammam రాజకీయం. జిల్లాలోని ఆ ముగ్గురి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు congress ఆశావహులు. పార్టీకి చేసిన సేవలు, ఎన్నికల్లో అభ్యర్థుల విజయానికి చేసిన కృషిని వివరిస్తూ నామినేటెడ్ పోస్టు ఇప్పించాలని కోరుతున్నారు. రాష్ట్ర, జిల్లా స్థాయి ప్రధాన నామినేటెడ్ పోస్టులకు జిల్లా నుంచి ఎక్కువ మంది పోటీలో ఉండగా తొలి విడతలో ఎవరికి పదవులు దక్కుతాయనే ఉత్కంఠ నెలకొంది. మార్చిలోగా లోక్సభ ఎన్నికలు జరుగుతాయనే ప్రచారంతో నామినేటెడ్ పోస్టులను భర్తీ చేసి క్షేత్రస్థాయిలో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు congress కసరత్తు చేస్తోంది. ఉమ్మడి జిల్లా నుంచి నామినేటెడ్ పోస్టులు ఆశిస్తున్న నేతల వివరాలను సేకరిస్తున్నారు congress పెద్దలు. ఆయా నేతలకు జనంలో ఉన్న బలం, పార్టీతో ఉన్న అనుబంధం తదితర అంశాలను పరిశీలిస్తూ జాబితా సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. ఈ జాబితా ఆధారంగా సీఎం రేవంత్ రెడ్డి ఉమ్మడి జిల్లా మంత్రులతో చర్చించాక నామినేటెడ్ పదవుల ఎంపిక ఉంటుందని congress వర్గాల్లో చర్చ జరుగుతోంది. రాష్ట్ర స్థాయిలో ఉన్న నామినేటెడ్ పోస్టుల్లో ప్రధానమైనవి భర్తీ చేస్తారనే ప్రచారం సాగుతోంది. అలాగే ఉమ్మడి జిల్లాలో ముఖ్యమైన నామినేటెడ్ పోస్టులు కొన్నింట్లో స్థానిక నేతలను నియమిస్తారని భావిస్తున్నారు. దీంతో లోక్సభ ఎన్నికల్లో నాయకులంతా ఏకతాటిపై నడిస్తే మెజారిటీ సీట్లు దక్కుతాయన్న అంచనాల్లో ఉన్నారు పార్టీ పెద్దలు. ఉమ్మడి khammam జిల్లాలోని అనేక మంది నేతలు నామినేటెడ్ పోస్టులపై ఆశలు పెట్టుకున్నారు. వైరా నియోజకవర్గం నుంచి బొర్రా రాజశేఖర్, లోకేష్ యాదవ్, మధిర నియోజకవర్గం నుంచి పైడిపల్లి కిషోర్, డాక్టర్ కోట రాంబాబు, వక్కలగడ్డ సోమచంద్రశేఖర్, khammam నుంచి పువ్వాళ్ల దుర్గాప్రసాద్, మహమ్మద్ జావీద్, సాధు రమేష్ రెడ్డి, కమర్తపు మురళి, చావా నారాయణరావు, శెట్టి రంగారావు జాబితాలో ఉన్నారు. అలాగే కొత్తగూడెం నుంచి నాగా సీతారాములు, కొత్వాల శ్రీనివాసరావు, పినపాక నియోజకవర్గం నుంచి భట్టా విజయ్ గాంధీ, తుళ్లూరి బ్రహ్మయ్య, ఇల్లెందు నియోజకవర్గం నుంచి రామ్రెడ్డి గోపాల్రెడ్డి, రామ్రెడ్డి చరణ్ రెడ్డి, వడ్లమూడి దుర్గాప్రసాద్, మేకల మల్లిబాబు యాదవ్, అశ్వరావుపేట నియోజకవర్గం నుంచి జూపల్లి రమేష్ బాబు, ఆలపాటి రామచంద్ర ప్రసాద్ పదవులు ఆశిస్తున్నారు. మంత్రి పొంగులేటి ప్రాతినిధ్యం వహిస్తున్న పాలేరు నియోజకవర్గం నుంచి రామసహాయం నరేష్ రెడ్డి, రామసహాయం వెంకట్రెడ్డి, మద్ది శ్రీనివాసరెడ్డి, శాఖమూరి రమేష్, చావా శివరామకృష్ణ, ఎస్సీ కోటా నుంచి మాదాసు ఉపేందర్రావు పోస్టులు దక్కించుకునే పనిలో ఉన్నారు. ఖమ్మం జిల్లా నేతల్లో చాలా మంది రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పోస్టులపై ఆశ పెట్టుకోగా కొందరు ఉమ్మడి జిల్లా, ఇంకొందరు జిల్లా స్థాయి నామినేటెడ్ పోస్టులు ఆశిస్తున్నారు. ముగ్గురు నలుగురు నేతలు రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పోస్టు దక్కకపోతే ఎమ్మెల్సీ కోసం పోటీ పడాలనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. నామినేటెడ్ పోస్టులు ఆశిస్తున్న నేతలు తాము రేసులో ముందున్నామని ప్రచారం మొదలుపెట్టారు. జిల్లా మంత్రులను కలుస్తూ పార్టీ పరంగా తమ సేవలు, గతంలో నిర్వహించిన కార్యక్రమాలు వివరాలను ఇస్తున్నారు. అలాగే ఏఐసీసీ, టీపీసీసీలో తెలిసిన నేతలను కలిసి నామినేటెడ్ పోస్టుల విషయంలో వారి సహకారం కోరుతున్నారు. ఇప్పటికే ఉమ్మడి జిల్లాకు చెందిన పలువురు ఆశావహులు ముగ్గురు మంత్రులతో పాటు పార్టీ పెద్దలను కూడా కలిశారు. సామాజిక సమీకరణాలను కూడా పరిశీలించి తమకు అవకాశం ఇప్పించాలని కొందరు కోరినట్లు తెలిసింది. అయితే తెలంగాణ ఏర్పడ్డాక తొలిసారి కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఎలాగైనా నామినేటెడ్ పోస్టు దక్కించుకుంటే రాజకీయ భవిష్యత్తుకు డోకా ఉండదని భావిస్తున్నారు కాంగ్రెస్ ఆశావహులు.